నిత్య బ్రహ్మచారి, అభిషేక ప్రియుడు అయ్యప్ప స్వామి అనుగ్రహం ప్రజల అందరిపై ఉండాలి అని గురుస్వాములు నొల్లి ఎల్లారావు, డిఎల్బి నూకరాజు, పేర్ల నూకరాజు అన్నారు.
ఈ మేరకు అరవై నాలుగవ వార్డ్ జాలారిపల్లి పాలెంలో గురుస్వామి నొల్లి పోలరాజు ఆధ్వర్యంలో అయ్యప్ప పడి పూజ సందర్భంగా భిక్ష పూజ నిర్వహించారు. ముందుగా ఇంటి ఆవరణలో నిర్వహించిన అభిషేకాలు, అలంకరణలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా గురుస్వామి నొల్లి ఎల్లారావు మాట్లాడుతూ శబరిమలలో ఆలయం తెరిచిన రోజునే ఇక్కడ కూడా పడి పూజతో పాటు భిక్ష పూజలు కూడా ప్రారంభిస్తామన్నారు. శబరిమలలో జరిగే ఆచార వ్యవహారాలన్నీ ఇక్కడ కూడా అమలు చేస్తూ పూజలు నిర్వహిస్తున్నామన్నారు. స్వామివారికి ఉదయం నుండే అభిషేకాలు, హోమాలు, హారతులు నిర్వహించామని తెలిపారు. చిన్నారుల దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ అయ్యప్ప మాల ధరించి పూజలో పాల్గొన్నారు. ఈ వేడుకతో జాలారి పల్లిపాలెం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఈ కార్యక్రమంలో మోదు కొండలరావు, కంటుముచ్చు భూలోకరాజు, వాడమోదుల అప్పలరాజు, నొల్లి సంతోష్, కదిరి అప్పన్న, నొల్లి అప్పలరాజు, కంటుముచ్చు భరత్ మరియు అయ్యప్ప స్వాములు, అంజన్న స్వాములు, దుర్గాదేవి స్వాములు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శరణమయ్యప్ప. ఈరోజు అనగా పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు మూడో సోమవారం పర్వదినం సంస్కరించుకొని శ్రీ క్రీస్తుశేషులు నొల్లి దుర్గాల గారి నివాసంలో కుమారుడైన ప్రథమ కుమారుడు నొల్లి పోలరాజు దంపతులు అపర్ణ మరియు వాళ్ళ కుటుంబ సభ్యుల అమ్మ ఆధ్వర్యంలో మధ్యాహ్నము భిక్ష పూజ అనే కార్యక్రమం జాలాలపల్లిపాలెం గ్రామంలో జరుగును. స్వామివారికి అభిషేకాలు, పంచామృతం అభిషేకాలు, అష్టాభిషేకాలు అన్నీ స్వామివారికి చేస్తూ వచ్చినటువంటి భక్తులకి తీర్థప్రసాదాలు ఇస్తూ స్వామివారు కార్యక్రమం దిగ్జయం చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంటూ స్వామి ఐసు ఆరోగ్యాలతో వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ ఉండాలని ఎల్లారావు గురుస్వామి కోరుకుంటున్నాడు. స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప.